ఎన్నడూ లేని కురుపాం నియోజకవర్గం అభివృద్ధిని రానున్న రోజుల్లో చూస్తారని, నగరాలకు ధీటుగా గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తామని కురపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు తోయక జగదీశ్వరి ఆదివారం అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా గరుగుబిల్లి మండలం గిజజ గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ గ్రామాల్లో చేయవలసిన పనులు పరిశీలించారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వాక్యాల మధుసూదన్ రావు, మర్రపు పురుషోత్తమ నాయుడు, అంబటి రాంబాబు, ఎం తవిటి నాయుడు, అంబటి రాంబాబు, ఎడ్ల శ్రీనివాసరావు, కోట సుమన్, విజయ అంకుశం, నల్ల తిరుపతి రాయుడు, ద్వారపురెడ్డి సత్యనారాయణ, ఎంసా నారాయణ స్వామి, రౌతు గోవిందరావు, దివాకర్, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బియ్యం వస్తున్నాయి కదా. అంటే మీ ఇద్దరే ఇక్కడ ఉంటున్నారు. తగిన వాళ్ళందరూ మీ బాబు, మీ కోడలు అందరూ పిల్లలు.
తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్పందన, ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది?
ప్రతి ఇంటికి ఎమ్మెల్యే గారు వెళ్ళారు. ప్రతి ప్రజల్ని కలిసి పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారి తాలూకా సూపర్ 6 పథకాలన్నీ కూడా అందుతున్నాయా లేదో కనుక్కున్నారు. ప్రజలైతే బ్రహ్మాండమైన బ్రహ్మరథం పట్టారు ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారి పరిపాలన పైన ఎక్కడా కూడా రిమార్క్స్ లేకుండా ప్రజలందరూ సంతృప్తిగా సమాధానాలు చెప్పారు. కానీ ఇక్కడ ఒక ప్రధానమైన సమస్య ఒకటి ఉంది. ఒక వీధిలో రోడ్డు సగం చేసి అభివృద్ధి చేసి వదిలేశారు. అది పూర్తి చేయమని చెప్పి యువత ఒక రిప్రజెంటేషన్ కూడా మేడం గారికి ఇవ్వటం జరిగింది. తప్పకుండా నేను చేయిస్తానని స్పందించారు. అది చాలా సంతోషమైన విషయం, హర్షణీయమైంది. అలాగే ఈ వీధిలో ఈ ప్రజల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ప్రస్తావించారు. కొంతమందికి నిర్వాసితుల తాలూకా సమస్యలు కొన్ని పేరుకుపోయాయి. వాటిని కూడా నేను తీరుస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతానని కూడా చెప్పారు. కాబట్టి ఈ ప్రజాస్పందన బ్రహ్మాండంగా ఉంది. ఎమ్మెల్యే గారి పైన ఎటువంటి అవాక్కులు చవాకులు ఎవరు విసిరినా ప్రజలు సిద్ధంగా తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఒక్క సంవత్సర పరిపాలనలో ఆమెపై ఇంత మంచి స్పందన రావడం చాలా విశేషం. కాబట్టి ఏ ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా నాయకులు కానీ వైసీపీ వాళ్ళు ఆరోపణలన్నీ తిప్పికొట్టడానికి తెలుగుదేశం ఫ్యామిలీ అంతా కూడా రెడీగా ఉన్నాం. ఆమె ఆరోపణలు ఎవరు కూడా ఇక్కడ వినే పరిస్థితులు లేరు. ఆమె మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ప్రజల్లో బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. ఆమె ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే పరిపాలన బ్రహ్మాండంగా ఉందని గిజబ ప్రజలు కొనియాడుతున్నారు.
Thank you for 45 channel, TV channel. మా సమస్యల్ని ఎప్పుడు కూడా మీరు ఇలా ప్రజల మధ్యలోకి తీసుకొచ్చి సమస్యలన్నింటినీ కూడా తీర్చిదిద్దాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సుపరిపాలన కార్యక్రమంలో తొలి అడుగు కార్యక్రమంలో మీరు గిజబ గ్రామానికి వల్లరగొడప నుంచి సర్పంచ్గా వచ్చారు. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఎమ్మెల్యే గారిని స్వాగతం పలుకుతున్నారు? ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. గరూరు మండలం వలవ గ్రామం నేను సర్పంచ్ గోల్డ్ నేను ఈ గిజవ గ్రామం వచ్చాము. గిజవ గ్రామంకి వచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే మేడకి పోయి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం. ఈరోజు పూలమాలతో పూజ చేసి ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాలు సూపర్ పరిపాలన గురించి ప్రతి ఇంటికి డోర్ టు డోరు వెళ్ళి ప్రసంగించిన ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంగా ప్రతి ఒక్కరు ప్రజలు ఉన్నామని అందరూ కూడా ఎమ్మెల్యేతో ప్రతి ఒక్కరు భావించుకొని ప్రతి ఒక్కరు సుఖ సంతోషంగా ఈరోజు ఎమ్మెల్యే గారు రాగానే ప్రజల సమస్యలు తెలుసుకొని ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఏమి పథకాలు ఇచ్చారో ఏమి అన్యాయం లేదని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి డోర్ డోర్ వెళ్ళి సమస్యలు తెలుసుకొని తల్లికి వందన కూడా ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం కూడా ప్రతి ఇంటికి కూడా కార్యక్రమం జరుపుకుని ఈ గిజవ గ్రామంలో సమస్యలు ప్రజల్లోకి ఈ 45 ఛానల్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఈ సమస్యలు తెలుసుకుని ప్రభుత్వానికి అందిస్తారని పార్టీ ఛానల్కి అందరూ కూడా కృతజ్ఞత తీసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అదే వీడియో.
బియ్యం వస్తున్నాయి కదా. అంటే మీ ఇద్దరే ఇక్కడ ఉంటున్నారు. తగిన వాళ్ళందరూ మీ బాబు మీ కోడలు వాళ్ళందరూ పిల్లలు.